గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, కీర్తనల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు. గుమ్మములను తలలు పైకెత్తుకొనమని, పురాతనమైన తలుపులను తెరుచుకోమని సెలవీయబడుతున్న ఈ మాట చూస్తూ ఉంటే అప్పటి వరకు ఆ గుమ్మములు తలదించుకున్న వాటి వలె కనబడుతున్నాయి. ఆ పురాతనమైన తలుపులు మూయబడినట్లు కనబడుతున్నాయి. అయితే అప్పటి వరకు ఆ గుమ్మములలో ఎవరు ప్రవేశించిరో, ఆ గుమ్మములు ఎందుకు అలాగూ తలదించుకుని ఉన్నాయో తెలియదు. గుమ్మము లోపల ఉన్న వారి వికృత చేష్టలో, గుమ్మము వెలుపల ఉన్నటువంటి శత్రు యొక్క చేష్టలో తెలియదు. గుమ్మములో అవమానం పొందటానికి లోపల ఉన్న మనుషుల యొక్క విరోధ కార్యాలో, వ్యర్థమైనటువంటి పరిస్థితిలో తెలియదు. అయితే ఇప్పుడు అంటున్నాడు, మహిమగల రాజు ప్రవేశించబోతున్నాడు, తలుపులు తెరచుకొనుడి, మీ తలలు పైకెత్తుకొనుడి అని అంటూ ఉన్నాడు. ఈ మహిమగల రాజు ప్రవేశించినప్పుడు ఒకవేళ బయటున్న శత్రువు లోపలికి ప్రవేశించిన వాడు పారిపోతాడు. లోపలున్నటువంటి మనుషుల యొక్క విచిత్ర చేష్టలు, అవమాన కారణమైనటువంటి పాపపు క్రియలు కూడా అన్నీ లయపరచబడతాయని అర్థమవుతుంది. ఎవరు ప్రవేశించుచున్న రాజెవడు? ఈయన సైన్యములకు అధిపతియగు యెహోవాయే అంటున్నాడు. ఈయన యుద్ధమాడువాడు, ఈయన సైన్యం దిగబోతుంది అని అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ గుమ్మము లోపల ఉన్న ఆ విశాలమైనటువంటి నగరం అది నీ హృదయమే, నీ అంతరంగమే. ఇదివరకు శత్రువు ప్రవేశించాడా? ఎందుకు నీ గుమ్మములు అలాగూ తలదించుకున్నావి? ఎందుకు అంతటి చీకటి అలుముకుంది నగరములో? కారణం, ఈ రాజు కాకుండా, అనగా నీ రాజు కాకుండా మరెవడో ప్రవేశించాడేమో. అందుకే ఎక్కడ చూసినా అస్తవ్యస్తం, ఎక్కడ చూసినా క్రూర మృగములు, ఎక్కడ చూసినా చీకటి అంధకారం, ఎక్కడ చూసినా కానీ మనుషులు విచ్చలవిడిగా బ్రతుకుతూ ఉన్నారు కదూ. అనగా నీ అంతరంగపు ఆలోచనలు అస్తవ్యస్తం, అనగా నీ అంతరంగములో ఉన్నటువంటి మనస్సు, నీ అంతరంగములో ఉన్నటువంటి దేవునికి అవసరమైనటువంటి ఇష్టమైనటువంటి హృదయాంతరంగము కూడా ఎవరికో సింహాసనమైపోయింది కదూ. ఇప్పుడు అంటున్నాడు, నీ తలలు పైకెత్తుకోమంటున్నాడు, గుమ్మములను పురాతనమైన తలుపులను తెరుచుకోమంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో నీవు సరిగా సంతోషదాయకంగా నడవలేకపోతున్నావంటే శత్రువు ప్రవేశించాడు. నీ ముఖములో వికారమవుతుంది, నీ హృదయంలో నెమ్మది లేదు, నీ అంతరంగములో సంతోషము లేదు. కారణం, పరిశుద్ధాత్ముని కొలువు కాక మరెవరికో అది ఆస్థానమయ్యింది, ఎవరి వశమో అయింది. ఎప్పుడో యుద్ధములో ఆ నగరం ఓడిపోయింది. అది ఎవరో దేవునికి వ్యతిరేకమైన విరోధం, అనగా ఇంకెవరు కాదు, సాతానుడే దాన్ని వశపరుచుకున్నట్లు కనబడుతూ ఉన్నది. ఇదిగో జయించుటకు, తిరిగి స్వాతంత్రమిచ్చుటకు, తిరిగి బలపరచుటకు, తిరిగి తలలు పైకెత్తుటకు మహారాజు ప్రవేశించబోతూ ఉన్నాడు. ఇదిగో ఆయన దండోర వేసి చెబుతూ ఉన్నాడు. ఆయనకు ముందుగా ఇదిగో కేకలు వినబడుతున్నాయి. ఏమిటది? మహిమగల రాజు ప్రవేశించబోతున్నాడని. అందుకని గుమ్మములకు ఆజ్ఞ ఇవ్వబడుతుంది, తలలు పైకెత్తుకొనుడని. పురాతనమైన తలుపులకు ఆజ్ఞ ఇవ్వబడుతుంది, లేవనెత్తుకొనుడి అని. మహిమగల రాజు ప్రవేశించబోతున్నాడు. ఆయన ఎవరు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా, మహిమగల రాజు, సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజని దండోర వినబడుతుంది. ఇదిగో ప్రవేశానికి ముందు ప్రతిధ్వనులు వినబడుతున్నాయి. లే నగరమా, లేచి నిలువబడు, మరలా నీ పూర్వ వైభవం. గుమ్మములారా లేచి తలలు పైకెత్తుకొనుడి, మరలా టీవీగా నిలవబడండి.
దేవుడు సెలవిస్తున్నాడు. నీ రాజు మరలా ప్రవేశించబోతున్నాడు. సంతోషము, ఆనందము ఇదిగో దేవుడు మరలా నీకు ఇవ్వబోతున్నాడు. ఎడారి ప్రవహించబోతూ ఉన్నది, నగరము సంతోషించబోతూ ఉన్నది. చీకటి అంధకారములు లయమైపోయి ప్రకాశమానమైన వెలుగు వెలిగించబోతూ ఉన్నాడు. ఇదిగో అరణ్యములో త్రోవలు కలగబోతూ ఉన్నాయి. ఇదిగో ఊటలు మరలా బయటికి లేవనెత్తుకుని వస్తూ ఉన్నాయి. నీ దాహము తీర్చబడును, నీ ఆకలి తీర్చబడును. ఆత్మ సంబంధమైనటువంటి నీ జీవితం ఆనందదాయకం. మునుపటి వైభవం, మునుపటి సంతోషము, సమాధానము దేవుడివ్వబోతున్నాడు. మీ తలలు పైకెత్తుకొనుడి అంటున్నాడు. ఎందుకు దిగాలుగా ఉన్నావు నా ప్రాణమా? నీవేళ కృంగి ఉన్నావు. ఎందుకు కృంగి ఉన్నావని చెప్పి నీ ప్రాణముతోనూ, లెమ్ము తేజరిల్లుమని నీ అంతరంగముతోనూ నిన్ను నీవు పునరుద్ధరించుకునుము. ఇది ప్రభు ప్రవేశించు శుభదినం, శుభ సమయం. ఇప్పటి నుంచి మరలా మునుపటి వలె నీ యొక్క శక్తితో, నీ బలముతో ప్రభు కొరకు టీవీగా నడుచుము. నీ ప్రభు గంభీరముగా నీ దగ్గరకు వస్తున్నాడు. మహారాజు వలె వస్తున్నాడు. ఆయన మహారాజు వలె వస్తుంటుండగా నీవు ఆయన దగ్గర ఎంతో ధైర్యముగా నిలబడే మంచి సమయం రాబోతూ ఉన్నది. లే, ఇక ఓటమికి బదులుగా విజయం. లే, చీకటికి బదులుగా ఇక వెలుగు. లే, అవమానమునకు ప్రతిగా నీకు మరలా ఖ్యాతిని, ప్రతిష్టను ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. ఇదిగో నీ దారిద్ర్యమునకు బదులుగా ఐశ్వర్యము ఇవ్వబోతున్నాడు. ఇదిగో నీ కృంగుదలకు బదులుగా నీ నడుము కట్టుకొని యుద్ధమాడుటకు శక్తినిస్తున్నాడు. ఇదిగో పడిపోయిన దానికి బదులుగా రెక్కలు కట్టుకొని లేచి ఎగిరేటట్లుగా ఆయన చేస్తూ ఉన్నాడు. ఇదిగో నీవు నశించిన పరిస్థితుల వలె ఉన్న నీ స్థితిలో నుంచి ఇదిగో మరలా పక్షిరాజు వలె రెక్కలు కట్టుకొని ఎగిరే అద్భుతమైన ఘడియలు, సమయము దేవుడు ఇవ్వబోతున్నాడు. లెము, తేజరిలుము, ప్రభు నీ మీద ప్రకాశించబోతున్నాడు. నీ గుమ్మములు సరిచేయబడుతున్నాయి. నీ అంతరంగపు ఆ పట్టణము మహా వైభవంతో పునరుద్ధరింపబడబోతున్నది. వెనక శత్రువు పారిపోతూ ఉన్నాడు. అంతరంగంలో ఉన్న మనుషులు సెట్ చేయబడుతున్నాడు. నీ ఆలోచనని తలంపులు సరిచేయబడబోతున్నాయి. దేవుని ఆహ్వానించు. ఆయన నీలో ఉంటే ఎంత సుందరము, నీ వైభవం ఎంత గొప్పది, నీ అంతరంగం ఎంత ఆనందము, సంతోషముతో ఉండబోతుంది. అట్టి కృపా దేవుడు నీకు దయచేయునుగాక. ఈ మాటల చేత ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రియ తండ్రి స్తోత్రం. మాటలను దీవించండి, మా హృదయాల్లో కార్యం చేయమని క్రీస్తు యేసు ప్రభు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.